డాక్టర్ గారు డాక్టర్ రాము డాక్టర్ అని చెప్పేసి గవర్నమెంట్ డాక్టర్గా కపిలేశ్వరంలో చేశాడు చాలా రోజులు. ఆర్థో డాక్టర్ ఆయన చాలా మంచి డాక్టర్ అని పేరుంది. ఈ ప్రాంతంలో ఉద్యోగం చేసుకున్నాక ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గవర్నమెంట్ డాక్టర్గా ఉద్యోగం చేయడంలో అందరికీ ఉండేటువంటి పరిచయాల వల్ల ఎక్కడికి వెళ్లకుండా ఉద్యోగాన్ని ఇప్పుడు రిజైన్ చేసి ఒక స్థలం కొనుక్కుని ఒక హాస్పిటల్ కట్టుకున్నాడు. హాస్పిటల్ కట్టుకునేటప్పుడు అన్ని పర్మిషన్లో వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పర్మిషన్ అన్నీ ఇప్పించాం, కట్టేసుకున్నాడు. కట్టేసుకున్న తర్వాత పేషెంట్లు ఎక్కువ వస్తున్నారో అవసరం ఏర్పడి అతనికి ఇంకొక ఫ్లోర్ వేయాలనేటువంటి ఉద్దేశంలో ఇంకో ఫ్లోర్ వేయడానికి ఆయన ఆ రోజు నేను అధికారంలో ఉన్నాను కాబట్టి, వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నా దగ్గరికి వచ్చాడు. ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు ఉన్నటువంటి జోగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి, ఇలాగ నేను హాస్పిటల్లో ఒక ఫ్లోర్ వేసుకోవాలనుకుంటున్నాను పైన అని చెప్పి, అది డాక్టర్ గారు మీకు అభ్యంతరం ఉంది వేసుకోండి అని చెప్పాడట. ఆయన పర్మిషన్ ఇచ్చాడు కదా అనేటువంటి ఉద్దేశంలో ఈయన మొదలుపెట్టి వేసుకున్నాడు. పై ఫ్లోర్ వేయడానికి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా తెచ్చుకుని ఉదయాన్నే మొదలుపెట్టి పనులు చేస్తున్నారు. ఉదయాన్నే మొదలుపెట్టి పనులు చేస్తుంటే నాలుగు గంటలకే నాలుగు గంటలకు ఒక యాభై మందిని మున్సిపల్ సిబ్బందిని పంపించి ఆ సెంటరింగ్ అంతా ఉడగొట్టేసి, ఆ మెటీరియల్ అంతా పడగొట్టేసి అవన్నీ మున్సిపల్ ఆఫీస్కి తరలించేసి వాళ్ళ ఇష్టానుసారంగా చేసేసి, ఆ టైంలో మున్సిపల్ స్టాఫ్ వచ్చి ఈ రకంగా పడగొట్టేస్తున్నారు అనేటువంటిది చెప్పి మళ్ళీ ఆయనకి ఫోన్ చేయడం తెల్లవారుజామున ఆ టైంలో ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను ఉండండి అని చెప్పేసి మాట్లాడి మళ్ళీ కాసేపటికి ఫోన్ చేసి కమిషనర్ నా మాట వింటలేదు.